హాయ్ డియర్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మరి ఈ వీడియోలో వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. వీలైతే నలుగురికి షేర్ చేయండి. నేను ఈ వీడియో ద్వారా టెట్ డిఎస్సికి యూజ్ అయ్యేలా కొన్ని కవి పరిచయాలు ఎప్పటికీ అంటే పదే పదే వస్తున్నటువంటి కవి పరిచయాలు మరి ఈ వీడియోలో నేను చెప్పడం జరుగుతుంది. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కావాలి అని అంటే మరి వీడియో తప్పకుండా పెట్టడం జరుగుతుంది. పదే పదే వస్తున్నటువంటి కవి పరిచయాల మీదనే మరి మార్క్స్ ఒక మార్కు రెండు మార్కులు ఇలా రావడం జరుగుతుంది. ఈ వీడియోలో తప్పకుండా మరి పరిచయాల గురించి ఆరవ తరగతి తెలుగు వాచకంలో ఉన్నటువంటి కవి పరిచయాలు, మరి ఆ కవి పరిచయాలు కనుక మీరు గుర్తుంచుకుంటే తప్పకుండా రెండు మూడు మార్కులు మీరు సంపాదించుకున్న వాళ్ళు అవుతారు. కావున ఈ వీడియోను తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, వీడియోలోకి వెళ్ళిపోదాం. నవ వసంతం ఒకటి తెలుగు వాచకం ఆరో తరగతి తెలుగు ఆంగ్ల మాధ్యమాలకు మరి ఇది ఉపయోగపడుతుంది. ఇది ప్రభుత్వ పంపిణీచే ఇవ్వబడినటువంటి తెలుగు పాఠ్యపుస్తకము. నవ వసంతం ఒకటి తెలుగు వాచకం తెలుగు ఆంగ్ల మాధ్యమాలకు ఆరో తరగతి నుండి మరి కొన్ని కవి పరిచయాలు అయితే చూద్దాం. పదే పదే వస్తున్నటువంటి కవి పరిచయాలు ప్రతి సంవత్సరం టెట్ డిఎస్సిలో తప్పకుండా మరి శేషం లక్ష్మీనారాయణాచార్య గురించి అయితే రావడం జరుగుతుంది. మిత్రులారా, తప్పకుండా వీటిని గుర్తించుకున్నట్లయితే ఒకటి రెండు మూడు మార్కులు అయితే మీరు సాధించుకున్న వాళ్ళు అవుతారు. శేషం లక్ష్మీనారాయణాచార్య సొంత ఊరు కరీంనగర్ జిల్లా. శేషం లక్ష్మీనారాయణాచార్య సొంత ఊరు కరీంనగర్ జిల్లా నగునూరు. నగునూరు కనకమ్మ నరహరి స్వామి దంపతులకు జన్మించినటువంటి ఈ లక్ష్మీనారాయణాచార్య గారి సొంత ఊరు కరీంనగర్ జిల్లాలోని నగునూరు కనకమ్మ నగునూరు కనకమ్మ నరహరి దంపతులకు జన్మించిన ఈయన చాలా కాలం రంగారెడ్డి జిల్లాలో తెలుగు భాషోపాధ్యాయునిగా పనిచేయడం జరిగింది. ఇక్కడ ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సినవి ఏమిటి అంటే ఇక్కడ సంవత్సరాలు ఇవ్వవచ్చు, తర్వాత అతడు ఏ జిల్లాకు చెందినవాడు, ఏ ప్రాంతానికి చెందినవాడు చెందిన వాళ్ళు, మరియు వారి యొక్క తల్లిదండ్రుల పేర్లు కూడా అడగడం జరుగుతుంది. మరి అతని యొక్క రచనలు, అతని యొక్క గేయ రచనలు మరి ఏమేమి రచించాడో ఇక్కడ ఖచ్చితంగా వీటిని గుర్తుపెట్టుకున్నట్లయితే మరి మీరు మీరు మార్కులు అయితే సాధించుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్.
ఈయన అనేక పద్య వచన గేయ కవితలను రచించాడు. పద్య వచన గేయ కవితలను రచించాడు. అవి వివిధ పత్రికల్లో ప్రచురింపబడ్డాయి, టీవీ రేడియోలో ప్రసారమయ్యాయి, అనేక మంది శ్రోతలకు ఆకట్టుకున్నాయి. ఈయన రాసిన విమర్శనా వ్యాసాలు దక్షిణ భారత ప్రచార సభ వారి స్రవంతి పత్రికలో, ఇది దాదాపు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మరి టెట్టులో రావడం జరిగింది. మరి ల శేషం లక్ష్మీనారాయణాచార్య ఏ పత్రికలో అంటే ఇలా ఏ పత్రికలో ప్రచురించబడ్డాయి అంటే దక్షిణ భారత హిందీ ప్రచార సభ వారి స్రవంతి స్రవంతి పత్రికలో ప్రచురించబడ్డాయి అనేది మరి దీనిపైన ప్రశ్న రావడం జరిగింది. లలిత మనోహరమైన దే దైవభక్తి దేశభక్తి గేయాలను రాయడంలో ఈయనది అందవేసిన చెయ్యి. అంటే లలిత మనోహరమైన దైవభక్తి దేశభక్తి రెండు మరి శేషం లక్ష్మీనారాయణాచార్య ఏ భక్తి ఎన్ని రకాలుగా పొందడం జరిగింది అనేది కూడా రావడం జరిగింది. దైవభక్తి దేశభక్తి గేయాలను రాయడంలో ఈయన ఈయనది అందవేసిన చెయ్యి అని కూడా చెప్పుకోవడం జరిగింది. ఇక పల్లా దుర్గయ్య పల్లా దుర్గయ్య వరంగల్ అర్బన్ జిల్లా మడికొండ గ్రామంలో జన్మించాడు. పల్లా దుర్గయ్య ఇరవై ఐదు ఐదో ఐదవ నెల పంతొమ్మిది వందల పద్నాలుగులో ఇరవై ఐదు ఐదవ నెల పంతొమ్మిది వందల మరి పద్నాలుగులో ఇతడు జన్మించాడు. పంతొమ్మిది పన్నెండు పంతొమ్మిది వందల ఎనభై మూడులో మరణించడం జరిగింది. అంటే ఇరవై ఐదో తారీఖు ఐదవ నెల పంతొమ్మిది వందల పద్నాలుగులో మరి పల్లా దుర్గయ్య గారు జన్మించారు. పంతొమ్మిది పన్నెండు పంతొమ్మిది వందల ఎనభై మూడులో మరి పల్లా దుర్గయ్య గారు మరణించడం జరిగింది. మరి వరంగల్ జిల్లా అర్బన్ జిల్లా మ మడికొండ గ్రామంలో జన్మించాడు. ఈయన తల్లిదండ్రులు నరసమ్మ, పాపయ్య శాస్త్రి. మరి దుర్గయ్య గారి తల్లిదండ్రులు ఎవరంటే నరసమ్మ, పాపయ్య శాస్త్రి. ఈయనకు సంస్కృతంలో, తెలుగు, ఆంగ్ల భాషలలో పాండిత్యం ఉన్నది. అంటే రెండు భాషలలో మాత్రము ఇక్కడ పాండిత్యం అనేది ఉన్నది. ఆంగ్ల భాషలో పాండిత్యం ఉన్నది. ఉస్మానియా విశ్వవిద్యాలయం నుంచి ఈయనే మరి తెలుగులో మొదటి మొట్ట మొదటి ఎంఏ పట్టా అందుకోవడం కూడా జరిగింది. పాలవెల్లి, గంగిరెద్దు మొదలైన ఈయన యొక్క రచనలు. పాల పాలవెల్లి, గంగిరెద్దు మొదలైన ఈయన రచనలు. పదహారవ శతాబ్ది అందలి ప్రబంధ వాజ్మయం, తద్వికాసం అనే అంశంపైన పరిశోధన చేశాడు. ఈయన శైలి తెలంగాణ పదజాలంతో సున్నితమైన హాస్యంతో సాగుతుంది. అంటే మంచి నవ్వుకుంటూ అతని యొక్క తెలంగాణ పదజాలంతో మంచి గ్రిప్పుతోటి మరి ఇతడు హాస్యంతో ఇతని యొక్క రచన పదజాలం జరిగేది. మొత్తానికైతే ఇతడు పల్లా దుర్గయ్య వరంగల్ అర్బన్ జిల్లా మడికొండ గ్రామంలో జన్మించడం జరిగింది.
సుమతి శతకాలలో మరి చాలా కవి పరిచయాలు ఉన్నాయి కాబట్టి ఇవి ప్రతి సంవత్సరం టెట్లో రావడం అనేది జరుగుతుంది, డిఎస్సిలో కూడా రావడం జరుగుతుంది. సుమతి శతకం బద్దెన, సుమతి శతకము బద్దెన. ఇక్కడ చూడండి, లౌకిక నీతులను అతి సులువుగా కంద పద్యాలలో ఇమిడ్చి ఇమిడ్చి సుమతి శతకాన్ని రాసినటువంటి కవి బద్దెన. ఇలా కూడా రావచ్చు, లౌకిక నీతులను అతి సులువుగా కంద పద్యాలో ఇమిడ్చి సు సుమతి శతకాన్ని రాసిన కవి ఎవరు అని కూడా రావచ్చు. కాబట్టి బద్దెన అని తెలుసుకోవాల్సి ఉంటుంది. శ్రీ కాళహస్తి శ్రీ కాళహస్తీశ్వర శతకం దూర్జటి. శ్రీ కాళహస్తీశ్వర శతకం దూర్జటి మహాకవి. దూర్జటి పదహారవ శతాబ్దానికి చెందినవాడు. శ్రీకృష్ణదేవరాయల ఆస్థానంలో ఉండే అష్టదిగ్గజ కవులలో ఈయన కూడా ఒకడు. శ్రీ కాళహస్తీశ్వర శతకంతో పాటు శ్రీ కాళహస్తీశ్వర శతకంతో పాటు మహాత్యము అనే ప్రభ ప్రబంధాన్ని కూడా రాయడం జరిగింది. అతులిత మాధురిమ అతులిత మాధురి మహిమ కలిగిన వాడని శ్రీకృష్ణదేవరాయలు ఇతడు ఇతడిని ప్రస్తుతించాడు. ఇక్కడ చూడండి, అతులిత మాధురి మహిమ కలిగిన వాడని శ్రీకృష్ణదేవరాయలు ఇతడిని ప్రస్తుతించడం జరిగింది. ఇతడు పదహారవ శతాబ్దానికి చెందినవాడు దూర్జటి. దూర్జటి శ్రీ కాళహస్తీశ్వర శతకం రచించినటువంటి కవి. అష్టదిగ్గజ కవులలో ఈయన కూడా ఒకడు అని గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, కుమారి శతకం పక్కి వెంకట నరసింహ కవి. పక్కి వెంకట నరసింహ కవి రాసిన కుమారి శతకం తెలుగు శతకాల్లో ప్రసిద్ధమైంది. చిన్న చిన్న పదాలతో ఆధునిక సమాజానికి అవసరమైన నీతులను వెంకట నరసింహ కవి సులభ రీతిలో చెప్పడం జరిగింది. ఇక్కడ చూడండి, కుమారి శతకం కవి ఎవరు, రచయిత ఎవరు అని కూడా టెట్ డిఎస్లో రావడం జరిగింది. పదే పదే వస్తున్నటువంటి మరి శతక పద్యాలలో ఉన్నటువంటి కవి కవుల యొక్క పరిచయాలు, వాళ్ళ యొక్క రచనలు ఇవి తప్పకుండా వస్తున్నాయండి. గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం మీకుంది. ఇక చూడండి, కుమారి శతకం పక్కి వెంకట నరసింహ కవి. పక్కి వెంకట నరసింహ కవి రాసిన కుమారి శతకం తెలుగు శతకాల్లో ప్రసిద్ధమైంది. తెలుగు శతకాల్లో చిన్న చిన్న పదాలతో ఆధునిక సమాజానికి అవసరమైన నీతులను వెంకట నరసింహ కవి కవి సులభ రీతిలో చెప్పడం జరిగింది. వెంకట నరసింహ కవి సులభ రీతిలో చెప్పడం జరిగింది. సుభాషిత రత్నావళి ఏనుగు లక్ష్మణ కవి. సుభాషిత రత్నావళి రచయిత ఎవరంటే ఏనుగు లక్ష్మణ కవి. సంస్కృతంలో భర్తృహరి రాసిన సుభాషిత త్రిశతిని తెలుగులోకి మరి అనువదించినటువంటి కవులలో ఏనుగు లక్ష్మణ కవి ఒకడు. తెలుగులోకి అనువదించిన కవులలో ఏనుగు లక్ష్మణ కవి ఒకడు. ఈయన పెద్దాపురంలోని పెద్దాడ గ్రామ నివాసి. పెద్దాపురంలోని పెద్దాడ గ్రామ నివాసి. సుభాషిత రత్నావళితో పాటు రామేశ్వరం రామేశ్వరం మహాత్యపు మహాత్యపు విశ్వామిత్ర చరిత్రము, గంగా మహాత్యము మొదలైన రచనలు చేయడం జరిగింది. నాలుకలపై నాట్యమాడే సులభైన సులభమైన రమ్యమైన శైలిలో ఇతని పద్యాలు కూడా ఉంటాయి. ఎవరి ఎవరి పద్యాలు నాలుకలపై నాట్యమా నాట్యమాడే సులభమైన పద్యాలు అని అంటే ఏనుగు లక్ష్మణ కవి అని గుర్తుంచుకోవాలి. నాలుకలపై నాట్యమాడే సులభమైన రమ్యమైన శైలిలో ఇతని పద్యాలు ఉండడం జరుగుతుంది. ఇక ప్రభుతనయ శతకం కౌకుంట్ల నారాయణరావు. ప్రభుతనయ శతకం కౌకుంట్ల నారాయణరావు. ప్రభుతనయ శతకం అనగా ఇక్కడ చూడండి కౌకుంట్ల నారాయణరావు. కౌకుంట్ల నారాయణరావు రంగారెడ్డి జిల్లాలోని కౌకుంట్ల గ్రామంలో గ్రామానికి చెందినవాడు. తనయ అంటే తనయ అనే మకుటము మరి ఈ ప్రభుతనయ శతకంలో ఉండడం జరుగుతుంది. కాబట్టి తనయ అనేది మకుటం వస్తుంది. కాబట్టి తనయ అని వచ్చినటువంటి శతకానికి రచయిత ఎవరు అంటే కౌకుంట్ల నారాయణ అని గుర్తుంచుకోవలసి ఉంటుంది. ఈయన రాసిన ప్రభుతనయ శతకము మరి చాలా ప్రసిద్ధి చెందినటువంటి శతకము. ఈయన రాసినటువంటి ప్రభుతనయ శతకము చాలా ప్రసిద్ధి చెందినటువంటి శతకము. ఇతడు కూడా మరి ఇతడు పద్దెనిమిది వందల ఎనభై మూడు పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరంలో మరణించడం జరిగింది. పద్దెనిమిది వందల ఎనభై మూడులో ఎనభై మూడులో జన్మించి పంతొమ్మిది వందల యాభై మూడులో మరణించడం అనేది జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలకు కొరకు మరి తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారని నేను అనుకుంటున్నాను.